కవిత ఓ కవిత నా యువకాశల సుమపేషల నవగీతావరణంలో నిను నేనొక సుముహూర్తంలో అతి సుందర మందున దూరంగా వినువీధులలో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిశాలందున ఇటునే చూకిన చిటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా కులలో కుటిలో చీకటిలో ఒక్కడనై సుక్కిన రోజులు లేవా ఈ ప్రాబల్యంలో చిరదీక్ష శిక్షా తపస్ సమీక్షణలో నిశ్చల సమాధిలో సర్గద్వారపు తోరణమై ఉరేలిన నా ఏయే ఘోషలు భాషలు దృశ్యాలతో చేయో నేనేయే చిత్ర విచిత్ర శ్యమంత రోచిర్ నివహం చూశానో నా గీతం ఏ ఏ శక్తులలో ప్రాణస్పందన పొందిందో నీకైనే నేరిన ఏ ధ్వనులో ఏయే మూలల వెతికిన ప్రోగుల ప్రోగుల రణం నినాదాలో నడివే ఆకసం మేఘాలు ఆవర్షించిన ప్రచండ చింఛ్యా ప్రభంజనం గజగజలాడించిన నరిసంద్రపు కెరటాల్లో రోగిన శంఖారావం ఢంకాత్వానం ఆరాత్రే కారడవులలో ఉలయాతీతమై విరిపించిన నానా జంతుధ్వనులో నక్షత్రాంతర్ నిబిడ నిఖిలగానం భూకంపాలు ప్రభుత్వ పతనాలు విప్లవం యుద్ధం అన్నీ నీ చైతన్యం నీ విశ్వరూప సాక్షాత్కారం మరి నిన్ను స్మరిస్తే నా కగుపించే దృశ్యాలా వినిపించే భాష్యాల అగ్ని సరస్సున వికసించిన వజ్రం ఎగిరే లోహస్యేనం ఫిరంగిలో జ్వరం ధరించే మృదంగనాదం ఇంకా నేనేం విన్నానా నడిరే నిద్రలో అప్పుడే ప్రసవించిన శిశువు నడలు నిలుకొని రుచిర స్వప్నాలను కాంచే జవరాలి మన ప్రపంచపు ట్రావర్తాలు శిశువు చిత్ర నిద్రలో ప్రాచీన స్మృతులు చే చప్పుడు వైద్యశాలలో శస్త్రకారుని మహేంద్రజాలంలో సావు బతుకుల సంచార కాలంలో కన్నులు మూసిన రోగార్తుని రక్తనాల సంస్పందన కాలువ నీళ్లులలో జారిపడి కదలగనైనా చాలని త్రాగుబోతు వ్యక్తాలు వ్యక్తాలాపన ప్రేలాపన కడుపు దహించుకుపోయే పడుపు కద్దె రాక్షసరతిలో అర్థనిమీలిత నేత్రాల భయంకర బాధల పాటల పల్లవి తీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం ఉన్మాది మన సినీవాలిలో భూకం కేకా సమ్మె కట్టిన కూలీల సమ్మె కట్టిన కూలీల భార్యల బిడ్డల ఆకటి చీకటి చిచ్చుల హాహాకారం ఆర్తారావం ఒక లక్ష నక్షత్రాల మాటలు ఒక కోటి జలపాతాల పాటలు శతకోటి సముద్ర తరంగాల మ్రోతలు విన్నానం ఆ విన్నానెన్నో విన్నాను నా విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై విలు కారకపోతే అవి పుంఖానుపుంఖంగా శ్మశానాల వంటి కంటూలు దాటి చంద్రసుల సర్వ పరి పరిశ్రంగం వదలి వ్యాకరణాల సంఖ్యలు విడికి వడిగా వడివడిగా వెలువడినై పరిగిడినైనా ఏదైనా అడిగిడినై ఆ చెలరేగిన కలగాపులగపు విలయావర్తపు చరవత్ పరివర్తనలో నేనే ఏ వీధులలో చంక్రమణం చేశానో నా సృష్టించిన గానంలో ప్రక్షాళిత మామట పాప పరంపరలు ఆనంద వశంగద హృదయుని చేస్తే నీకై మేలుకొనిన సకలేంద్రియములతో ఏది రచిస్తున్నానో చూస్తున్నానో ఊపిరి తీస్తున్నానో నిర్వికల్ప సమాధిలో నా ప్రాణం నిర్వాణం పొందిందో అటు నన్ను మంత్రించిన సముద్ధం కావించిన గాంధర్వానికి తారానివహ ప్రేమ సమాగమంలో జన్మించిన సంగీతానికి నాడుల తీగలపై సాగిన నాద పరిచుంబనలో ప్రాణావసాన వేళాజనితం నానా గానానూన స్వానావళితం బ్రతుకును ప్రచండ భేరుండ గరుత్ పరిరంభంలో పట్టిన గానం సుఖ దుఃఖాధిక ద్వంద్వాతీతం అమో కమగా సమచింత్యం అమేయం ఏకాంతం ఏకైకం క్షణితమై శాశ్వతమైన దివ్యానుభవం బ్రహ్మానుభవం కలిగించిన కలిగించిన కవనకుణి రమణీ కవితా ఓ కవిత నా జనని గర్భంలో ఆకారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి కురిపించిన నాడో నా బహిరంత ఇంద్రియాలలో ప్రాణం ప్రసరించగని ఈ భూలోకంలో పడి సుఖదుఖాలేవేవో వస్తుంటే తలజాలికి ప్రపంచ పరిణాహంలో ప్రయాణికుడనై పరివ్రాజికుడనై విప్వ్వలంగా వర్తించే వేళ అభయహస్త ముద్రతో నన్ను ధరిసిన నన్ను పునీతుని కావించిన కవిత లలిత లలిత కరుణామహిత అనుపమిత కవిత అనుపమిత అపరిమిత కవిత కవిత నేడో నా ఊహాంచెల సాహసకాంశం కప్పిన నా నిట్టూర్పులు వినిపిస్తాయా నేనేదో విరచిస్తానని నా రచనలలో లోకం ప్రతిఫలించినా తపస్సు ఫలించి నా గీతం గుండెలలో గూర్నెల్లగా నా జాతిజనులు పాడుకునే మంత్రంగా మృగించాలని నా ఆకాశాలను లోకానికి చేరువగా నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జరిగా అంది అందకపోయే నీ చేంచలముల విసురుల కొసగాలులతో నిర్మించిన నా నుడి నీ గుడిగా నా గీతం నైవేద్యంగా విద్యంగా అర్పిస్తానో ಮಾ ವಿಸರಿನ ರಸ ವಿಸೃಮರ ಕುಸುಮ ಪರಾಗಂ ಓಹೋ ಓ ರಸನಿ ಮಣಿಕನಿ ಜನನಿ ಓ ಕವಿತಾ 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 ಓ ಕವಿತಾ